ఈ గృహప్రవేశానికి సంబంధించి
గృహప్రవేశం కదా, కన్స్ట్రక్షన్ నుంచి.
అదే ఇది ఏ టు జెడ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఈ రోజు వరకు ఈ కార్యక్రమంలో ఎన్నో ఎన్నో సంవత్సరాలు అనుకుంటున్నాం, ఎందుకు అవ్వలేదు. భగవంతుడు ఎందుకు అందరికీ ఆలోచన ఇచ్చాడు, అందరూ సపోర్ట్ చేశారు. కొంతమంది ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, కానీ అందరూ సమిష్టి కృషి ఫలితమే ఈ సక్సెస్. ఈ సక్సెస్ అంటే కొద్దిగా కొంతమంది మనల గురించి కాకపోయినా ఎస్పెషల్లీ ఇక్కడ నేను చూస్తే బోరగల్లు ఉన్న బావ అని, అప్పలరాజు అని, అన్నయ్య అని, వీళ్ళు కొద్దిగా ఎక్కువ తక్కువైనా మనకి అందరూ సపోర్ట్ చేస్తే ఈరోజు ఈ విధంగా ఉన్నది.
మన రామ మందిర నిర్మాణం
అందరికీ అంటే అందరు చుట్టాలు కనుక ఎవరికి ధన్యవాదాలు చెప్పక్కర్లేదు, కానీ కానీ ఫార్మాలిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మీకు. నెక్స్ట్ మా ఆనందం అంటే మాది మాకు ప్రాబ్లం లేదు, అందరు
కొట్టచ్చు కొట్టచ్చు, చప్పట్లు కొట్టచ్చు.
ఇప్పుడు ఎప్పుడు మీ సపోర్ట్ అలాగే కంటిన్యూ చేయాలి. ఇది కట్టి ఇచ్చేయడం వరకు కాకుండా దీని దీని తర్వాత చేయవలసిన కార్యక్రమాలు కూడా ఏముంటాయి, దీపాలు అవన్నీ ఉంటాయి. వాటి అంటే అంటే అన్నిటికీ మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే మీ సపోర్ట్ లేకపోతే ఏది చేయలేము. మేము చుట్టూ చూసి రావడానికి వెళ్ళడానికి తప్ప మీకు కొన్ని సందర్భాలు మీకు కొద్దిగా ఎక్కువ భారం అనిపించవచ్చు, బాధ అనిపించవచ్చు, కానీ మీ సపోర్ట్తోనే ఇది మరింత ముందుకు తీసుకెళ్ళగలము ఇప్పుడు ఎప్పుడు. రాజు నీకు కూడా same dialogue. Thank you all.
Local all local guys, అందరు లోకల్ ఉన్నారు. అయితే అయితే నేను మాట చెప్తాను వినండి. అయితే మేము అనుకున్నాం, ఏమవుతుంది కానీ అనుకున్నాం కానీ కానీ మాలో మాత్రం మా అన్నదమ్ముల్లో, మా చింతనిప్పుల అన్నదమ్ముల్లో మాత్రం ముందుండి అన్నిటికీ ముందుండి సొంత ఇంటి పనిలాగా దగ్గరుండి చేయించింది మాత్రం అన్నిటి తిరిగని ఒకసారి నీ గురించి చెప్తున్నాను. మా సుధన్య మా సుధన్య కోసం ఒకసారి గట్టి చప్పట్లు కొట్టాలి, ఓకేనా? మేము ఏదో ఏదో చాలా తక్కువ ఇన్వాల్వ్ అయ్యాం. ఎయిటీ పర్సెంట్ మా అన్నదమ్ముల్లో ఎయిటీ పర్సెంట్, ఇంకా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ ఇన్వాల్వ్ అయ్యింది మా సుధన్య. మిగిలిన ఐదుగురు మిగిలిన ఐదుగురు అన్నదమ్ములం మా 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 అమరన్నయ్య కానీ, మా సోమన్నయ్య, శ్రీనన్నయ్య, నేను కానీ, మా స్వా మా స్వామి గారు మొత్తం ఐదుగురు ఉన్నాం మేము. మా ఐదుగురు పాలు ఒక వంతు ఒక వంతు అయితే మా సుధన్నయ్యది ఒక్కడిది ఒక వంతు. అదే ధర్మరాజు భీముడు ఉన్న భీముడు ఒక్కడిదే ఒక ఎక్కువ భారం. అలాగే మా చింతనిప్పుల భీముడు అనమాట ఈయన ఈయన మొత్తం సొంత పనిలో తలకెత్తుకొని మొత్తం చేయించాడు కార్యక్రమం.
తిరగడం తిరిగాను కానీ దాని గురించి కాదు, కానీ ఇప్పుడు అందరికీ ఆ ఇంట్రెస్ట్ ఉన్నది. ఏదో సామెత అందరిని కలుపుకొని వెళ్ళాలి. మా అమ్మ
కాదు, నేను తిరగడం ఏదో తిరిగేసానని నువ్వు చెప్పేస్తే అవ్వదు కదా. ఈ ఒక్కరోజు రావడానికి మేము ఎంత కష్టపడ్డాం. అలాంటిది రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడం.
అంటే ఎక్కడ ఉన్నదే భిన్న అభిప్రాయాలు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
మా బావతోటి, ఆ అప్పలరాజుతోటి, ఈ ముగ్గురితోటి కోఆర్డినేషన్లో ఉండి సరే భోజనం చేసేది. ఆకలేస్తుంది నాకు, ఉపవాసం ఉన్నాను నేను.
గిన్నెలు గిన్నెలు మంటలు ఇచ్చేయాలి.
పదండి భోజనం చేసేద్దాం. స్టార్ట్ అయ్యాయి కదా, గ్యాప్ ఇవ్వరా కనీసం.
దేవుడి దగ్గర పెడతారు కదా, పెట్టి.
అన్నీ అన్ని పెట్టి.
మూతలు తీస్తున్నా, మూతలు తీస్తున్నారు. ఏది కొద్ది సైడ్ ఇవ్వమ్మా.
దేవుడి దగ్గర పెట్టండి.
పెట్టాం, దేవుడి దగ్గర పెట్టాం.
దేవుడి దగ్గరికి తప్ప మరి ఇప్పుడు రాలేరు వాళ్ళు.
ప్రసాద్ జయశ్రీ
వీళ్ళిద్దరికి ఇవ్వండి, లాలే వాళ్ళకి ఇవ్వండి.
పెట్టాం పెట్టాం పెట్టాం. అగ వాళ్ళ ఇంకే పేరు మనం.
ఆహా, అవుతుంది, పర్వాలా, పెట్టేద్దాం. అయిపోయిందా?
పరమాన్నం మూల పెట్టండి రండి.
రా జేసి, జేసి రా ఒకసారి.
రే మీరు తినద్దు, అక్కడ దేవుడు మూల పెట్టాలి ప్రసాద్.
వాడు.